రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఆందోళనకు సిపిఎం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. వాళ్ళు శాంతియుతంగా విజయవాడలో నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ సమ్మెని భగ్నం చేసే దాంట్లో భాగంగా వాళ్ళందరికీ అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఈరోజు పాడేరు ఏజెన్సీ అన్ని మండలాల్లో కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ అంగన్వాడీ సమ్మెని మద్దతుగా మిగతా సంఘాలందరినీ కలుపుకొని ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ అంగన్వాడీ యొక్క జీతాలు వెంటనే పెంచాలి, వాళ్ళకి న్యాయమైన డిమాండ్ని పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజే నిన్నే ఈరోజు పాడేరు కలెక్టర్, అల్లూరి కలెక్టరు ఈ 4400 మంది అంగన్వాడీ హెల్పర్ని తొలగిస్తున్నట్టు ప్రకటించడంని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవి అంగన్వాడీలంతా కూడా చట్టబద్ధంగా వాళ్ళందరూ కూడా గవర్నమెంట్కి నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కూడా సమ్మె చేయడం అనేది జరుగుతుంది. మరి ఆ విధంగా చట్టబద్ధంగా సమ్మె చేయడం న్యాయమా నేరమా అని చెప్పి మేము ప్రశ్నించడం అనేది జరుగుతుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులు జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి మంత్రులు వీళ్ళందరూ జోక్యం చేసుకుని ఎందుకు అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయట్లేదని చెప్పి మేము ప్రశ్నించడం అనేది జరుగుతుంది. అంగన్వాడీలకి బెదిరించడం కోసమే వీళ్ళందరూ కూడా ఈ విధంగా గతంలో ఎస్మా ప్రయోగించారు. దానికి కాసుకుని ఈరోజు అంగన్వాడీ నిలబడ్డారు. అలాగే గత నెల 5వ తారీఖు లోపు మీరు జాయిన్ అవ్వకపోతే తీసేస్తామన్నారు. 5 లోపు వాళ్ళందరూ మేము జాయిన్ అవ్వమని చెప్పి కరకండిగా చెప్పారు. ఇప్పుడు ఈరోజు లోపు 9 లోపు జాయిన్ అవ్వకపోతే తీసేస్తామని చెప్పి సర్కులర్ ఇచ్చారు. ఇలాగా ఈ విధంగా భయపడేది అంగన్వాడీలు భయపడరు. అందుకే ప్రజా సంఘాలు ప్రజలందరూ కూడా ఈరోజు అంగన్వాడీకి మద్దతుగా నిలవడం అనేది జరుగుతుంది. అందుకే రాబోయే కాలంలో ఈరోజు అంగన్వాడీ సమస్య పరిష్కారం అయ్యేదాకా తప్పకుండా ఈరోజు మేము వాళ్ళకి అండగా ఉంటాం, పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అందుకే ఇప్పుడు అనేక రాష్ట్రాలు చూసినప్పుడు హర్యానాలో 14,000 అంగన్వాడీకి జీతాలు ఇస్తున్నారు, కేరళలో 14,000 ఇస్తున్నారు. ఆ అన్ని రాష్ట్రాల్లో కూడా అంగన్వాడీ జీతాలు బాగా పెంచారు. తెలంగాణలో 13,500 అంగన్వాడీ జీతాలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి? ఆ ఎన్నికల వాగ్దానంలో పాదయాత్రలో ఆయన అంగన్వాడీలు సమస్య పరిష్కారం చేస్తాను అని చెప్పి, చెల్లమ్మలు అక్కలు మీ సమస్య పరిష్కారం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అలాగే తెలంగాణ కన్నా నేను ఒక చేయి ముందే ఉంటుంది, వాళ్ళకన్నా అదనంగా ఇస్తానని చెప్పారు. అదే అమలు చేయమని ఈరోజు అంగన్వాడీలు అడుగుతున్నారు. ఈ విధంగా అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయకుండా ఈ ప్రభుత్వం అంతా కూడా చర్చలకు పిలిచి జీతాలు మాత్రం అడగండి అని చెప్పి ఈరోజు ఆ విధంగా అంగన్వాడీలు అన్యాయం చేస్తుంది. అందుకే ఈరోజు ఏజెన్సీ వ్యాప్తంగా కూడా నిరసన ర్యాలీలు, రాస్తారోకోలు ఇవన్నీ వాళ్ళు మద్దతుగా చేయడం జరుగుతుంది. మిగతా సంఘాలందరూ కూడా ఈ సమస్య పరిష్కారం చేయడానికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళే కాదు, ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అంగన్వాడీలకి మద్దతుగా నిలబడడం అనేది జరుగుతుంది. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు తీసేస్తామన్నా, అలాగే అరెస్టులు చేసిన, చలో విజయవాడకి వెళ్తూ వాళ్ళకి మధ్యలో బస్సులు ఆపేసిన, జైల్లో తీసుకెళ్ళిన భయపడకుండా ఈరోజు బెదరకుండా ఆ అంగన్వాడీలు అందరూ కూడా ఈరోజు ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తున్నారు, కొనసాగిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆలోచించాలి, సామాజిక న్యాయం, సాధికారత అన్ని రకరకాలు మాట్లాడుతున్నారు. అంబేద్కర్ విగ్రహం ప్రారంభించి సామాజిక న్యాయం కోసం ఆయన మాట్లాడుతున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంగన్వాడీలు ఎస్సీ, ఎస్టీ, దళితులు ఎక్కువ మంది ఉన్నారు. మరి జీతాలు పెంచకుండా సామాజిక న్యాయం ఎలాగా ఆయన చేస్తారు? ఆ విధంగా 180 అడుగులు అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించారు. మరి ఆ విధంగా ఆవిష్కరించడం వలన సామాజిక న్యాయం జరగదు. ఎందుకంటే ఈ గిరిజనులు, దళితులు వీళ్ళందరూ అంగన్వాడీలు, వీళ్ళు జీతాలు పెంచి వీళ్ళు ఉద్యోగ భద్రత కల్పిస్తే నిజమైన సామాజిక న్యాయం జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయకపోతే మాత్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన ఉధృతం చేస్తాం. మిగతా రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అందరికీ ఐక్యం చేసి ముందుకెళ్తాం. ఇప్పటికే మేము జిల్లా కలెక్టర్స్కి, అలాగే అధికారులకి అందరు కూడా వామపక్ష పార్టీలు అందరు కలిసి వీళ్ళకి న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నాం. అందుకే రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి, ఈ మంత్రులందరూ జోక్యం చేసుకుని ఈ అంగన్వాడీ సమస్య వెంటనే పరిష్కారం చేసి వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.